30వ అధ్యాయం 6, 7వ వచనం, 8 కూడా మనం చదువుకుందాం. చదివే వాళ్ళు వేగంగా, అర్థవంతంగా, నీట్గా, అందరికి అర్థమయ్యేటట్టుగా బిగ్గరగా చదవాలి. దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి వారికి అందరికీ జనులకందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదాం రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదును దావీదునొద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దానిని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా, తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. కాబట్టి దావీదు అతని యొద్దనున్న 600 మందిను బయలుదేరి బెసోరు వాగుగట్టుకు రాగా, వారిలో 200 మంది వెనుక దిగ విడువబడిరి. దావీదు 400 మంది ఇంకా తరుముచూ పోయిరి గాని ఆ 200 మంది అలసటపడి బెసోరు వాగు దాటలేక ఆగిరి. ఆ 400 మంది పోవుచుండగా పొలములో ఒక ఐగుప్తీయుడు కనబడెను. వారు దావీదునొద్దకు వాణ్ణి తోడుకొని వచ్చి 3 రాత్రింబగలు అన్నపానము లేకయు దేమీయు పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనము పెట్టి దాహమిచ్చి అంజూర పొడలోని ముక్కను 2 ద్రాక్ష గెలలను వానికిచ్చిరి. వాడు భోజనము చేసిన తర్వాత వాని ప్రాణము తెప్పరిల్లగా దావీదు, నీవు ఏ దేశపు వాడవు, ఎక్కడ నుండి వచ్చి తినవని వానిని అడిగాను. అందుకు వాడు, నేను ఐగుప్తీయుడనై పుట్టి అమాలేకీయుడైన ఒకనికి దాసుడనైతిని. 3 దినముల క్రిందట నేను కాయిలా పడగా నా యజమానుడు నన్ను విడిచిపెట్టిపోయెను. మేము దండెత్తి కెరేతీయుల దక్షిణ దేశమునకు, యూదా దేశమునకును కాలేబు దక్షిణ దేశమునకును వచ్చి వాటిని దోచుకుని సిక్లగును కాల్చివేసితిమని చెప్పగా చాలు. సిక్లగును కాల్చివేసితిమని చెప్పగా. ప్రియులారా, దావీదుని గురించి కొద్ది లేఖనాలు మనం మొదటి భాగంలో ధ్యానం చేయగలిగాం. ఇప్పుడు దావీదు పరిస్థితి ఏంటక్క? ఇప్పుడు దావీదు పరిస్థితి ఏంటి?
ఇది ఇప్పుడు బిగ్గరగా ఎట్లా ఏడుస్తున్నాడు? కొద్దిసేపు ఉంటే తనవారు అనుకున్న వారే ఏం పట్టుకున్నారు ఇప్పుడు చేతులలో? అంతవరకు చేతులెత్తి దండం పెట్టినారు దావీదుకు. ఇప్పుడు చేతులలో ఏముండాయి అక్క? జాగ్రత్త, ఎవరు ఎప్పుడు దండం పెడతారో తెలియదు, ఎవరెప్పుడు రాళ్లతో కొడతారో తెలియదన్న. నిజమే, దావీదు జీవితం చాలా అద్భుతం. బైబిల్ గ్రంథంలో దేవుని తర్వాత నాకు ఎక్కువ ఇష్టమైన వ్యక్తి దావీదే. మా నాయన పేరు దావీదే, నా తండ్రి పేరు దావీదు. అది ఎందుకో మరి దావీదు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే దావీదు జీవితంలో పడిన కష్టాలు, ఆ నష్టాలు, ఆ బాధలు, ఆ పశ్చాత్తాపం దాదాపు మా జీవితాలలో దాదాపుగా అన్నీ ఉన్నాయి, ఒక రాజ్యం తప్ప. దావీదు పరిస్థితి అంతవరకు దావీదు ఎదుట సాగిలపడిన వారే ఇప్పుడు చేతులలో ఏం పెట్టుకున్నారక్క? రాళ్ళు. యేసుక్రీస్తు యెరూషలేం ప్రవేశం చేసినప్పుడు అప్పుడు ఇట్లాంటి పట్టలు లేవు, కానీ ఏం పరిచినారు? మట్టలు. అక్కొక్క చదువుతున్నట్టుంది బైబిలు. పాత విశ్వాస అక్క. అక్క నాకు బాగా తెలుసు అన్న, చంద్రగిరిలో 3 ఏళ్ళు కూర్చునేది చెప్తుంటే ఇట్లా. ప్రభు కృపను బట్టి ఆయా సంఘాల్లో కొన్ని గ్రంథాలు కంప్లీట్ చేశాం. చంద్రగిరిలో ఏం చెప్పినాం అక్క? యాకోబు పత్రిక చెప్పించి రెగ్యులర్గా ముగిచేసినాం. శానంబట్లలో యోనా గ్రంథం, ఓబద్యా గ్రంథం, ఆమోసు గ్రంథం దాదాపు 7 ఏళ్ళు పట్టింది అది. హెబ్రోను స్థానిక సంఘంలో సమూయేలు గ్రంథం, యాకోబు గ్రంథం, 12 మంది శిష్యులు, దినవృత్తాంతంలో 2వ గ్రంథం కంప్లీట్ ఎత్తేసినాం దాన్ని. ప్రభు కృపను బట్టి నెహెమ్యా గ్రంథం వేణుగోపాలపురంలో స్టార్ట్ చేసినాం. రండి మొదలు పెడతాం మళ్ళంగా. అన్న ఇప్పుడే చెప్పినాడు, ఇంకా మొదలు పెడదాం సార్ అన్నాడు. మొదలు పెడదామని చెప్పి నాకేం ఇబ్బంది లేదు. దేవుడు ఎముకను కట్టి పెట్టినాడు అక్క, అది వంగడంలే కానీ కట్టి పెట్టినాడు. ఇంకా బండి కూడా నడుపుకుంటూ వచ్చిన ఇప్పుడు దేవునికి స్తోత్రం. 8 నెలల తర్వాత బండి నడిపినా నేను. ఇప్పుడు వంగడంలే మోకాలైనా నడిపేసిన, బ్రేక్ నొక్కితే చాలు అంతే కదా. అసలు బండే నడపాకన్నాడు డాక్టరు. కారు కొనాలని చాలా మోకాళ్ళ మీద పడి ప్రభువుని అడుగుతున్నామన్న. మేము ఎవరిని అడగం, మాకు మోకాలు అక్కర్లేదు, మాకు మోకాళ్ళు ఉన్నాయి. ఏమున్నాయి అక్క? మోకాళ్ళ మీద పడి దేవా నీ దాసుని కనికరించు, మా అవసరాలు మా అక్కర్లు నువ్వు ఎరుగుదువు కదా. ఆనాడు 2 వీలర్ ఇచ్చినావు, 1,80,000 కిలోమీటర్లు నీ సేవకై దాని మీద మేము తిరిగాం. ఇదిగో కనికరించి చిన్న కారు, పెద్దది కాదు, ఓ నలుగురు కూర్చుంటే చాలు, చిన్నది ప్రభువా. ఆయన తూములు విప్పితే ఏమైనా వస్తాయన్న, ఏమొస్తాయి? ఏమైనా వస్తాయి. ప్రార్థన చేస్తున్నాం. అసలు బండి నడపాకమన్నాడు డాక్టరు. ధైర్యం చేసి ఈరోజు నడిపాను. ప్రభు చిత్తం ఎలా ఉందో మనం కనిపెడదాం. ప్రభు ఇస్తే ప్రభు కొరకే అన్నట్టుగా మనం బతకాలి.
నెహెమ్యా గ్రంథం ప్రార్థన చేసినాం. ఏమని టైటిల్ పెట్టుకున్నామన్న దానికి? టైటిల్ ఏమని పెట్టుకున్నాం మనం దానికి? 12 గుమ్మాలు 12 గురువారాలని చెప్పింటి. ఇప్పుడు గురువారాలు లేవు, ఇంకా 12 గుమ్మాలు మిగిలినాయి. నెహెమ్యా గ్రంథంలో 12 గుమ్మాలు ఉన్నాయి అక్క. ఇదే 12 గుమ్మాలు మళ్ళీ ఎక్కడ కనపడతాయి మనకు? ప్రకటన గ్రంథంలో కనపడతాయి. జాగ్రత్త. ప్రకటన గ్రంథంలో ఉండే ఈ 12 గుమ్మాలు నీకు అర్థం కావాలంటే నెహెమ్యా గ్రంథంలో ఉండే 12 గుమ్మాలు దేనికి పెడతారు? ప్రాకారానికి పెడతారు. గుమ్మాలు దేనికి పెడతారక్క? మందిర ప్రాకారం అని మొదలు పెట్టినాం దాన్ని. సతీష్ కుమారు నేను 52 రోజుల్లో మందిరం కట్టినాను నెహెమ్యా వలె అన్నాడు టక్కున. నెహెమ్యా కట్టింది మందిరం కాదు, ఏం కట్టినాడు? ప్రాకారం. 12 గుమ్మాలు, ఒక్కొక్క గుమ్మం యొక్క విశిష్టత. ఆ గుమ్మాలు మన జీవితానికి ఎలాగ అన్వయించుకోవాలి, మన కుటుంబాలకు ఎలాగ అన్వయించుకోవాలని ఎంతో ఆశతో మొదలుపెట్టినా దేవుడు మన ఆశను తీరుస్తాడన్న. మొదలు పెట్టండి. గురువారం రాలేను కానీ ఒక సెలవు రోజు చూసుకోండి, 5 వర్తమానాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, నాయకులు ఉన్నారు. ఒక ఫుల్ డే కూర్చోగలిగితే ఎన్ని వర్తమానాలు వస్తాయి? మధ్యాహ్నమే 2 వచ్చినాయన్న, ఉదయం ఎన్ని వస్తాయి? 3 వస్తాయి. ఖచ్చితంగా 9కి మొదలు పెట్టండి. 2 పాటలు చాలు. ఒక్కరు క్లుప్తంగా 30 సెకండ్లు ప్రార్థన చాలు, ఇచ్చేయండి అంతే. ఇంకా ప్రసంగానికి ప్రసంగానికి మధ్యలో ఒక కాఫీ ఓ మజ్జిగను ఇచ్చేయండి చాలు. మాకేం విలువైనవి అక్కర్లేదు. నాకు సమయం చాలా ప్రాముఖ్యమైంది, తిండి ప్రాముఖ్యం కాదు. తిండి కంటే ప్రాముఖ్యమైంది దేవుని మాటలు, సమయం. సమయం పోనీయకూడదు. ఉదయం 3 వస్తాయి, మధ్యాహ్నం 2, ఖచ్చితంగా 5 వస్తాయి. 5 గంటలు వినొచ్చు, 300 నిమిషాలు వినొచ్చు కూర్చొని. ప్లాన్ చేసుకోండి. మరవా వేణుగోపాలపురం వాళ్ళు శుభ్రంగా కూర్చోండి. సంఖ్య కాదు మనకు ప్రాముఖ్యం, సామర్థ్యం. సంఖ్య కాదన్నా. ఫిలిష్తీయుల నమ్మకం ఏంటంటే ఒక గొల్యాతు చాలే అనుకున్నారు వాళ్ళు. దాని అర్థం ఏమి? గొల్యాతు ఒక్కడే 100 మందితో సమానం అన్నట్టుగా ఉన్నారు, వాళ్ళ నమ్మకం అది. దావీదు అంటున్నాడు, వీళ్ళందరూ అవసరం లేదు, కవచం అవసరం లేదు, కత్తి అవసరం లేదు, నేను ఒక్కరిని చాలు, యెహోవా పేరట అన్నాడు అంతే. ఆ మాట చాలా ప్రాధాన్యమైనది అక్కడ. మేము విస్తారంగా ధ్యానం చేసినాం దాన్ని. In the name of Lord అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. యెహోవా పేరట అన్నాడు. అయిపోయింది మన పని ఇంకా. కాబట్టి కూర్చోండి. అక్టోబర్ 2వ తారీఖు మా స్థానిక సంఘంలో సహోదరులకు మాత్రమే కూడికెక్క, కేవలం సహోదరులకే. కర్నూలు నుంచి డాక్టర్ అడలెన్ ప్రత్యూష గారు, మా అక్కగారు వస్తున్నారు. చక్కటి వర్తమానికులు. అమెరికాలో కూడా కూర్చొని సహోదరులకు ఆమె వాక్యం చెప్పింది. మంచి వర్తమానాలు ఉంటాయి, మనసులో పెట్టుకోండి. సహోదరి విశిష్టత ఏంటంటే దేవుని మందిరం కట్టుకోవాలని భర్తకు దూరంగా, కుటుంబానికి దూరంగా అమెరికాలో కాలేజీలో పిల్లలకు పాఠాలు చెప్పి లక్షల రూపాయలు సంపాదించి మందిరం కట్టుకునేది.
మనసులో పెట్టుకుని పబ్లిసిటీ కోసం చెప్పట్లేదు, మేము బంధువులం కనుక మాకు ఆ విషయాలు తెలుసు. ఒకరిని అడిగేది ఏంది మందిరం కట్టుకనీకి అనుకునేది, ఇంత చదువు చదువుకున్నాం, ఇంత ఉద్యోగాలు చేస్తున్నాం, పదా ఈ ఇండియాలో ఎంత చెప్పినా నెలకు 1,00,000 రూపాయల కంటే ఎక్కువ రాదు కాబట్టి అమెరికాకు పోతే దండి వస్తుందని కారు నేర్చుకొని వీసా తీసుకొని అమెరికాకు పోయి 2 ఏళ్ళు కుటుంబానికి దూరంగా ఉండేదన్న. 2 ఏళ్ళు ఫిజిక్స్లో పిహెచ్డి తీసుకునేది ఆమె, ఫిజిక్స్ అనర్గళంగా చెప్తుంది. 2 ఏళ్ళు ప్రయాసపడి పాఠాలు చెప్పి డబ్బు పట్టుకొచ్చుకొని బైబిల్ కాలేజీ మందిరం కట్టేసుకునేది. మా దగ్గరికి వచ్చే వర్తమానికులందరూ సమర్పణ కలిగిన వారన్న. తమాషాగా ఉండేవాడిని ఒక్కరిని కూడా పిలిచాను నేను, అసలు అడుగు కూడా పెట్టాను నేను ఆ మందిరంలో, నేను ఆ ఛాయలు కూడా రానేను వాడిని. దేవుని పని శ్రద్ధగా చేయువాడు ఏలుబడి శ్రద్ధ, అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు అని రాయబడింది. జాగ్రత్త జాగ్రత్త అన్న. అలాంటి వారు మా మధ్యలోకి వస్తున్నారు. చిత్తూరు నుంచి నవనీతం గారు మంచి సమర్పణ కలిగిన వారు. లోపల ఏమున్నా నాకు అక్కర్లేదు, వారి జీవితం సమర్పణ కలిగి ఉందా లేదా నాకు అనవసరం. ఇరువురు 5 ప్రసంగాలు ఉంటాయి. నియమం ఏంటంటే ఉదయం 9కే మా మందిరంలో ఉండాలి. నువ్వు తినకుండా వస్తావో తిని వస్తావో నాకు సంబంధం లే, 9కి గమ్మున కూర్చోవాలి అంతే. చక్కటి వర్తమానాలు, 5 వర్తమానాలు ఉంటాయి. సామాన్యమైన భోజనం ఉంటుంది, మంచి ప్రభావవంతమైన దేవుని వాక్యాలు ఉంటాయి, వారి జీవిత అనుభవాలు ఉంటాయి. 4:30కు వదిలేస్తాం. మీరు ఎవరి ఇళ్ళకు వాళ్ళు. ఇప్పుడు నేను కూడా మీ మందిరానికి తినకుండా వచ్చినాను. కొండలు ఇట్టనే మా మందిరం కూడా ఊరి బయట ఉంటుంది, అన్నోళ్ళు చూసినారు, ఊరి బయట ఉంటుంది, కొండలు గుట్టలేదు కూడా. కాబట్టి ప్రయాసపడైనా సరే 9కి ఆడ కూర్చుంటూ చూసుకోండి సహోదరులు ప్రాముఖ్యం. మంచి ఎప్పుడు విని రకాలంటి వర్తమానాలు వినండి, నేర్చుకోండి. వెళ్ళి మీ గ్రామాలలో మీ కుటుంబాలలో చెప్పండి, ప్రభు వైపు నడిపించండి. గిన్నెడు సన్నీళ్ళు ఇచ్చినా నీ బహుమానం పరలోకంలో, 4 మాటలు చెప్పినా నీకు వచ్చే బహుమానం. కాబట్టి అక్టోబర్ 2వ తారీఖు అగాపి క్రిస్టియన్ అసెంబ్లీలో సహోదరుల కూడికలు ఉంటాయి. మనసులో పెట్టుకొని ప్రార్థన చేసి, ఒక సహోదరుడు వచ్చి, బ్రదర్ ఆ రోజు ఇంకో చోట పెట్టుకున్నారు, ఆ రోజు ఇంకో చోట పెట్టుకున్నారు, ఆ రోజు ఇంకో చోట పెట్టుకున్నారని నిన్న నా దగ్గరికి వచ్చినారు ఆ వివాహంలో. నేను గమ్మున తినుకుంటూ కూర్చుని చెప్పిన, అయిపోయినాక చెప్పిన వాళ్ళకు, మీటింగులు మొదట నా స్థానిక సంఘంలో ఉండే వాళ్ళకు నేను పెట్టుకున్నానన్నా, ఏదో చుట్టుపక్కల ఉన్నారు కదా మీరు కూడా మేలు పొందుతారని మీకు ఆహ్వానం పంపించాం. నువ్వు వచ్చినా రాకున్నా నా దగ్గర మీటింగులు మాత్రం ఆగవు.
బయటి వారు ఎవరో వచ్చి నిండిపోతుంది ఆహా ఓహో అనుకోవడానికి నేను మీటింగులు పెట్టను. నా దగ్గర ఉండే 10 మంది సహోదరులకు నేను మీటింగులు పెట్టుకున్నా. ఆత్మీయులు కదా, మీరు కూడా మేలు పొందుతారు కదా అని ఆశతో ప్రేమతో మీకు ఆహ్వానం పంపించినాం. పోగొట్టుకుంటివా నీ ఇష్టం, వింటివా నీ క్షేమం అని చెప్పాను. మీ ఇష్టం అని చెప్పాను. కాబట్టి స్థానికంగా ఎవరు మీటింగ్లు పెట్టుకునే ముందు అవి ఎవరు అన్నం వండుకుంటాం అక్క ఇంట్లో, ఎవరి కోసం వండుకుంటాం ఫస్ట్ ఉన్నది చెప్పండి అక్క, భయపడొద్దు, ఎవరు ఏమనరు మిమ్మల్ని. సంఘంలో మీటింగ్ ముందు ఎవరి కోసం పెట్టుకోవాలా? ఇంట గెలచి రచ్చ గెలచాలా, మనం బలపడాలి. బయటికి వెళ్ళి దావీదులో ఉన్నది అదే. దావీదు ఒక్కడున్నప్పుడు సింహాన్ని చంపినాడు, వేల మంది చూస్తుండగా ఏమని చంపినాడు? అదేన్నా దావీదు సామర్థ్యం. ఇశ్రాయేలు 12 గోత్రాల వాళ్ళు చూస్తున్నారు. రహస్యంగా విజయం సాధించు, దేవుడు దాన్ని వెలుగులోనికి నువ్వు బలపడక్క ముందు స్థానికంగా. నేను అన్నకి ఎన్నోసార్లు చెప్పినా నారాయణ కన్నా, ముందు సంఘాన్ని బలపరుచుకో, బయట అక్కడ ఇక్కడ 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 కాదు. ముందు నువ్వు నిలబడు, ముందు నువ్వు బలపరుచుకో, దేవుని ప్రాధేయపడు, దేవుని గోజాడు. నీవు బలపడిన తర్వాత నీవు బలవంతుడవని బయటికి వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు నిన్ను బయటికి పిలుస్తారు. నిలబడు, నీ బలం ఏందో ప్రదర్శించు. అప్పుడు నీలో సత్తా లేనప్పుడు ఎవడు వాడుకుంటాడు నిన్ను? ఎవడు కూడా పిలుస్తాడు. నేను అంటున్నానని బాధపడద్దు. సంచులు వేసుకుని తిరగడం కాదు, సంచులో సామాగ్రి ఉండాలా. ఏముండాలన్నా? సామాగ్రి ఉండాలక్క, సామాగ్రి ఉండాల. బాధపడొద్దండి. నా ఆవేదన చాలామందికి చెప్పాను నేను, చాలామందికి చెప్పాను, దొరికిన ప్రతి ఒక్కరికి చెప్తుంటా నేను. అన్న నువ్వు బలపడు ముందు, దేవుడు నిన్ను ఖచ్చితంగా, నీ కత్తి సానబెట్టుకో, నీ కత్తి తల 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 మెరుస్తుంటే నీ కత్తి కోసం అందరూ. దావీదు చుట్టూ ఉన్న 600 మంది ఏమెత్తుకున్నారక్క? సౌలు 3000 మందితో వచ్చినప్పుడే భయపడలేదన్న దావీదు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? సౌలును చంపడం దావీదుకు ఒక్క క్షణం పని కాదు, కానీ ఆగాడు. ఎందుకోసం ఆగాడు అన్న? సింహాసనం లాక్కోవడం ప్రాముఖ్యం కాదు, దేవుడే సింహాసనం మీద ఎత్తి కూర్చోబెట్టాలని ఆగినాడక్క. కొమ్ములో ఉన్న తైలముతో అభిషేకం చేసిన రోజుకు, దావీదు సింహాసనం మీద కూర్చున్న రోజుకు 12 ఏళ్ల వ్యవధి ఉందన్న మధ్యలో. దమస్కు మార్గములో పౌలుకు కనబడిన రోజు నుండి పౌలు లేచి వాక్యం చెప్పడానికి మధ్యలో ఎంతకాలం పట్టింది? ఇది మీకు హోంవర్క్ అక్క. ఏం చేస్తారో ఎవరిని అడుగుతారో నాకు తెలియదు. ఇంకా దమస్కు మార్గములో ఆ మహా తేజస్సును చూసిన రోజుకు, పౌలు నిలబడి వాక్యం చెప్పిన రోజుకు మధ్యలో ఎంతకాలం ఉంది?
నిర్గమకాండములో యెహోషువ, యెహోషువ గ్రంథములో యెహోషువ మధ్యలో ఎంతకాలం ఉంది? ఇంకా మనలో బలం లేదక్క, ఏం చేయాలి చెప్పండి. ఇంకా మనకేం లేదన్నా, ఏం లేదు. పట్టు దొరకడం లేదన్నా, పట్టుకుందామంటే ఏం దొరకడంలే. పట్టు దొరికితే కదా పట్టుకునేది, దొరకంది ఏం పట్టుకుంటావు నువ్వు? నిర్గమకాండములో ఉన్న యెహోషువకు, యెహోషువ గ్రంథములో ఉన్న యెహోషువకు మధ్యలో 40 ఏళ్ళు ఉందన్న, 40 ఏళ్ళు ఉందక్క. ఐగుప్తు సకల విద్యలు చదువుతున్న మోషేకు, నెబో పర్వతం మీద సమాధి చేయబడిన మోషేకు మధ్యలో దాదాపుగా 80 ఏండ్లుందక్క. కొమ్ముతో అభిషేకం చేయబడిన దావీదు ఆ రాజ్య సింహాసనం మీద కూర్చోవడానికి మధ్యలో ఇంచుమించుగా నా లెక్కల ప్రకారం 12 సంవత్సరాలు అరణ్యంలో ఉన్నాడన్న. అదుల్లాము గుహలో ఉన్నాడు. ఈ 600 మంది నా వాళ్ళే అనుకున్నాడు. వీళ్ళు కూడా ఏమైనారన్నా? తిరగబన్నారు. నా కుడి పక్కన 10,000 మంది కూలినను నేనెవరికి? ఎందుకక్క అంత ధైర్యం దావీదుకు? యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి దావీదు నమ్మకం అక్క అది, దావీదు నమ్మకం అది. 600 మంది తిరగబన్నారు. దావీదు కత్తి చేసి 600 మందిని చంపిండొచ్చు. ఎందుకంటే సాయంత్రం మొదలుకొని తెల్లవారి వరకు అమాలేకీయులను చంపేవాడినా. అంటే దావీదు ఈ సాయంత్రం కత్తి ఎత్తితే నిర్విరామంగా 24 గంటలు నరుకుతూనే ఉండేవాడు. అంతటి సామర్థ్యం కలిగిన వాడు. కత్తి ఎత్తితే దించేవాడు కాదు, యుద్ధవీరుడు. దావీదు చుట్టూ ఉండేవాళ్ళు బలశూరులు. ఒక్కొక్క యోధుడు ఒక్కొక్క 100 మందితో సమానం. అలాంటి వాళ్ళు దావీదు చుట్టూ ఉన్నారు. దావీదుకు కాపలాదారులు వాళ్ళు. దావీదు యోధులు అని మేము ధ్యానం చేశాం. చాలా శ్రేష్టంగా ఉంటుంది అది. ఒక్కొక్క యోధుడు ఒక్కొక్క 100 మందితో సమానం. దావీదుకు కాపలా కూర్చుంటారు. దావీదు ఎక్కడికి వెళ్ళినా వెనకమడి, దావీదు ఎక్కడికి వెళ్ళినా వెనకమడి. ఇప్పుడు వారే దావీదు మీదికి చదవన్నా 30వ అధ్యాయం 7వ వచనం చదవండి. దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనిన దావీదు ఒక్కడే కా. దావీదు ఎంతమంది? దావీదు చుట్టూ ఉన్న ఈ 600 మంది రివర్స్ అయినారన్న. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు దావీదు చుట్టూ? ఒక్కడే, దావీదు ఒక్కడే. 600 మంది ఒక పక్షం ఉండిపోయినారు, దావీదు ఒక పక్షం ఉండిపోయినాడు.
యేసుక్రీస్తు కలువరి శిలువలో ఒక్కడే మిగిలిపోయాడు. అంతవరకు తల్లి ఉన్నది, యోహాను ఉన్నాడు, వాళ్ళిద్దరిని కూడా పంపించేసినాడు అక్క. ఇప్పుడు సిలువలో ఎంతమంది ఉన్నారన్న? సిలువ దగ్గర ఒక్కడే యాకోబు ఒక్కడే, ఒక్కడు మిగిలిపోయాను పద్దనరాము నుంచి బయలుదేరి. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒక్కడే మిగిలిపోయినాడక్క. సింహముల గుహలో దానియేలు ఒక్కడే, గెత్సేమనే తోటలో యేసుక్రీస్తు ఒక్కడే. దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, బాప్తిస్మం ఒక్కటే, భార్య ఒక్కతే, భర్త ఒక్కడే, పరలోకం ఒక్కటే, నరకం ఒక్కటే, రక్షణ తీర్మానం ఒక్కటే. The unique things in the world. దేవుని ప్రేమ ఒక్కటే, నాలుగైదు ప్రేమలు ఉండవు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఒక్కడు మిగిలిపోయినాడక్క దావీదు. ఈ ఒక్క దావీదు ధైర్యము తెచ్చుకొని యాజకుడైన అబ్యాతారును పిలిచి ఏం తీసుకురమ్మన్నాడు? ఏఫోదు. ఏఫోదు అనగానేమి? ఏఫోదు అనగానేమి? పాత నిబంధనలో మాత్రమే ఇది కనబడుతుంది. ఏఫోదు అనగా దేవుడు ప్రధాన యాజకునికి ఇచ్చిన ప్రత్యేకమైన వస్త్రం. మందసము ఎదుట యాజకుడు నిలబడ్డానికి కావలసిన ప్రశస్తమైన పవిత్రమైన వస్త్రం. దేవుణ్ణి దర్శించడానికి, దేవునితో మాట్లాడడానికి, ప్రజలకు దేవునికి మధ్యలో సంభాషణలు జరిపించడానికి, దేవుని వర్తమానం ప్రజలకు అందజేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న వంశములో నుండి అహరోనుకు కేటాయించబడిన వస్త్రమే ఏఫోదు. ఇది యాజకులు ధరించే వస్త్రం. బాలుడుగా ఉన్నప్పుడే సమూయేలు ఏం తొడుక్కున్నాడన్నా? ఏఫోదు తొడుక్కున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం విశిష్టత ఏంటంటే రాజరికం పరిచయం చేసిన గ్రంథం అన్న ఇది. ఏ గ్రంథం ఇది? దీనికి ముందు గ్రంథాలలో రాజరికం గురించి ఎక్కడ. మరొక విశిష్టత ఏంటంటే ఒక కుటుంబం నుంచి మరొక కుటుంబానికి యాజకత్వం బదిలీ చేయబడిందన్న. ఏం బదిలీ చేయబడింది? యాజకత్వం. అంతవరకు యాజకత్వం ఏలి కుటుంబంలో ఉన్నది. సమూయేలు వచ్చిన తర్వాత ఏ కుటుంబానికి వచ్చింది అది? సమూయేలు కుటుంబానికి వచ్చింది. గొప్ప మార్పు అన్న ఇది. ఇక ముందు నీ వంశంలో ముసలివాడు యవనుడు ఒక్కడు కూడా ఉండడని శాపం ఏలి కుటుంబానికి ఇచ్చినాడు. యాజకత్వం బదిలీ చేయబడింది. సమూయేలు గ్రంథంలో గొప్ప మార్పులు జరిగినాయన్న. బైబిల్ గ్రంథంలో రాజరిక వ్యవస్థ పరిచయం చేయబడింది ఈ గ్రంథమే. యాజకత్వ మార్పు జరిగింది కూడా ఈ గ్రంథంలోనే. మరొక విశిష్టత ఏంటంటే ప్రవక్తల వ్యవస్థ. ఏ వ్యవస్థ? ప్రవక్తలు ఉండాల్సిందే అనే వ్యవస్థ ఈ గ్రంథం నుంచే ప్రారంభమైంది. మొట్టమొదటి ప్రవక్త ఎవరు? సమూయేలు. అంతకుముందు కూడా మోషే ప్రవక్తగా పిలిచాడు, కానీ ఆ వ్యవస్థ స్థిరపరచబడలేదు. ఒక మూడు గొప్ప మార్పులు జరిగినాయి ఈ గ్రంథంలో. ఏంటంటే మళ్ళీ చెప్పండి. రాజరిక వ్యవస్థ, ప్రవక్తల వ్యవస్థ, యాజకత్వ బదిలీ మార్పు, ప్రవక్తల వ్యవస్థ. ఈ మూడు గుర్తుపెట్టుకోండి చాలు. యాజకత్వం బదిలీ చేయబడింది, రాజరిక వ్యవస్థ, ప్రవక్తల వ్యవస్థ. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అబ్యాతారు ఏఫోదు తీసుకురా అన్నాడు. ఏఫోదును ధరించుకున్నాడు. ఇక్కడ నుంచే దావీదు ఏఫోదును ధరించడం మొదలవుతుంది. సౌలు దగ్గర ఉండవలసిన ఈ యాజకుడు ఎవరి దగ్గరికి వచ్చినాడు? దావీదు దగ్గర. ముందు అధ్యాయాలు చదవండి, అబ్యాతారు ఎట్లా వచ్చినాడో తెలుస్తుంది మనకు. పారిపోయి దావీదు దగ్గరికి వస్తాడు. వాస్తవానికి ఈ యాజకుడు ఎక్కడ ఉండాలా? రాజు దగ్గర ఉండాలా? అయితే ఇష్టం లేక ఎవరి దగ్గరికి వచ్చినాడు? కాబోయే రాజు దావీదే అని ఎరిగి అబ్యాతారు పరిగెత్తుకుంటూ అబ్యాతారు ఏఫోదును తెచ్చుకున్నాడు. ఏఫోదును ధరించి, యాజకుడు కాదు దావీదు. అయితే దావీదుకున్న మరొక విశిష్టత ఏంటంటే ఏకకాలంలో రాజు, ఏకకాలంలో యాజకుడు అన్న. యాజకుని దగ్గరికి వెళ్ళి రొట్టెలు తిన్నాడు. అప్పుడే ఆకలి అవుతుందని, అయ్యా సన్నిధి రొట్టెలు తప్ప నా దగ్గర ఏ రొట్టెలు లేవన్నాడు. నాకు ఆకలి అవుతుందంటే ఇచ్చేసినాడు. దావీదు యాజకులు తినే ఆ రొట్టెలు అప్పుడే తినేసినాడు. అప్పుడు రొట్టెలు తిన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఏకంగా ఏఫోదును ధరించు సాష్టాంగ నమస్కారం చేసి, దేవా ఈ 600 మంది నన్ను చంపాలని చూస్తున్నారు, శత్రువులు ఎటు వెళ్ళారో నాకు తెలియదు, నా భార్యలను మా ప్రజలను తీసుకుని నేను బయలుదేరుతున్నాను, నేను బయలుదేరి వాళ్ళను పట్టుకోగలనా లేదా అని ప్రార్థన చేసినాడక్క. దేవుడు అన్నాడు, దావీదు నువ్వు బయలుదేరు, నిశ్చయముగా నీ వారిని నీవు దక్కించుకుంటావు. సిక్లగుకు వచ్చేటప్పుడు ప్రార్థన చేసిన వాడు కాదు, కానీ సిక్లగులో ఉన్న తన వారు మాయమైపోయేసరికి ఎవరు గుర్తుకొచ్చినారు? జాగ్రత్త, భక్తులు ప్రతి విషయంలో దేవుణ్ణి అడగాల్సిందన్న. దావీదు విచారణ చేయని ప్రతిసారి దెబ్బతిన్నాడన్న. ఎప్పుడైతే విచారణ చేసినప్పుడు మేలు కలిగింది, ఎప్పుడైతే విచారణ చేయలేదు అప్పుడు ఏం కలిగింది? కీడు జరుగుతూ వచ్చింది. మనం కూడా అన్ని విషయాలలో ఏం చేయాలక్క? ప్రార్థన చేయాల్సిందే. పెళ్ళి అయినసరికి ప్రార్థన మర్చిపోతాం, బర్త్డే అయినసరికి ప్రార్థన మర్చిపోతాం. దేవా పెళ్లి చేసుకోవాలన్నా వద్దా? మదర్ తెరీసా దేవా పెళ్లి చేసుకోవాలన్నా వద్దా అని ప్రార్థన చేసింది. దేవుని సమాధానం సైలెన్స్. దేవుడు సైలెంట్ అయిపోయినాడు. మదర్ తెరీసా కూడా చెప్పండి అక్క, సైలెంట్ అయిపోయింది. గర్భము ధరించి ఎవరిని కనలేదు, కానీ ఆమెకున్న బిరుదు ఏందన్నా? మదర్.
ఎవరిని నవమాసాలు మోసి కనలేదక్క ఆమె. కానీ ప్రపంచం ఆమెకి ఇచ్చిన బిరుదు సువార్త ద్వారా కోట్ల మందిని సంపాదించిందన్న. ఆమె చనిపోతే 130 దేశాల ప్రధానమంత్రులు 130 విమానాలు వేసుకొని వచ్చినారు కలకత్తాకు. తెలుసా మీకు? ఆమె చనిపోతే ఆమె సమాధి కార్యక్రమం చూడ్డానికి ఒక దేశానికి 130 దేశాల విమానాలు రావడం భారతదేశానికే సొంతం. ఇంకా ఏ దేశానికి ఆ రికార్డు లేదు. ఎవరి వల్ల వచ్చింది ఆ రికార్డు? Mother Teresa. ఎట్లయింది ఆమె మదరు? దేవుని విచారణ చేయగా, దేవుని పిలుపు ఉండగా ఆయన పిలుపు మేరకు ఆమె పనిచేసిందన్న. దావీదు దేవుని ఏదో విచారణ చేసినాడు. దావీదు బయలుదేరు, నీ వారిని నువ్వు దక్కించుకుంటావు అన్నాడు. దావీదు బయలుదేరినాడన్న. ఎంతమంది ఉన్నారు దావీదు వెనకమడి? 600 మంది. వాగు వచ్చింది. ఏ వాగది? అడ్డం వచ్చింది వాగు, బెసోరు వాగు అంటారు దాన్ని. నేను కొంత వేగంగా దాటిపోతున్నాను. ఆ వాగు దగ్గరికి నడుచుకుంటూ సరికి 200 మంది దావీదు, మేము నడసలేము, మేము దాటలేము ఈ వాగు, మేము ఇక్కడనే ఆగిపోతామంటే దావీదు ఏమన్నాడంటే, మీరు ఇక్కడే ఆగండి, మేము 400 మంది పోతామని. దావీదు 400 మంది వాగు దాటినారక్క. వాగు దాటిపోయినారు. పోతూ పోతుంటే ఒకడు కనపన్నాడు. వాని పేరు ఐగుప్తీయుడు. ఏం పేరన్నా? వాడిని పట్టుకొచ్చినారు దావీదు. రాజా, ఈడు పొలంలో ఉన్నాడు, ఈడు ఎవడో తెలియదు మనకంటే. అయ్యా 3 రోజులైంది నేను అన్నం తినక, ముందు వానికి అన్నం పెట్టండి అన్నాడు. ఏమేమి పెట్టినారన్నా? ద్రాక్ష గెలలు, అంజూరపు ఆడలు, ద్రాక్ష రసము అన్నీ ఇచ్చినారు. వాడు ఎవడో కూడా తెలియదు దావీదు. అసలు ఇలా పరిస్థితి ఏంది ఇప్పుడు? ఎంత సీరియస్ అన్న ఇలా పరిస్థితి ఇప్పుడు అన్న, ఎంత సీరియస్? ఎత్తుకుంటూ పోతున్నారు భార్యలు, ఎంత సీరియస్ అన్న. ఎవడో దావాలో కనపడిన వాడిని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉందా ఇప్పుడు? అయినా దావీదు వాడిని పట్టించుకున్నాడన్నా. వాడికి అన్నము లేదన్నాడు 3 రోజుల నుంచి. వాడిని దగ్గరికి తీసుకున్నాడు. వాడెవడు? ఐగుప్తీయుడు. ఐగుప్తీయులు ఎవరు? ఐగుప్తీయులు ఎవరు? ఒకప్పుడు ఇశ్రాయేలీయులను వాళ్ళ ఇళ్ళల్లో పని మనుషులుగా, బానిసలుగా పెట్టుకున్నవారు. ఇప్పుడు దావీదు ఏమనాలో వాస్తవానికి? రేయ్, ఒకప్పుడు మా పితరులందరూ మీ ఊర్లో బానిసలుగా ఉన్నారా, నేను నీకు అన్నం పెట్టేది లేదు పో అనాల. కానీ దావీదు అట్లటోడు కదక్క, అట్టటోడు కాదన్నా. వాడు ఎవడైతే నేను వాని పరిస్థితిని చూసి, వాడు ఎవడో చూడలేదు కానీ వాని పరిస్థితి అన్న, మనం ఎవరో దేవుడు చూడలేదన్న, మన పరిస్థితి చూసినాడు. మనం రెడ్డిస్ అనేది చూడలే ఆయన, మనం మాది వాళ్ళం అనేది చూడలేదు దేవుడు మనల్ని, మనం చదువుకున్న వాళ్ళని చూడలేదు దేవుడు మనల్ని, మన పరిస్థితి చూసినాడు. మన పరిస్థితి ఏంటి? నిత్య నాశనానికి మనం ఎన్ని కోట్లకు వారసులమో దేవుడు చూడట్లేదు, కానీ చనిపోతే నిత్య ఆరని అగ్నికి మనం వారసులమని చూశాడు. అదే నా దేవునికి మనకు తేడా. ఆయన మన హృదయ అంతరంగం చూస్తున్నాడక్క, మన పైన పటారం కాదు ఆయన చూసేది. ఆయన హృదయాలు ఎరిగిన దేవుడు. దావీదు వాని ఆకలి చూసినాడన్న. ఏం చూసినాడు? వాడు ఎవడో చూడలేదు. వాని ఆకలి తీరిన తర్వాత వాడిని పిలుచుకొని అడిగినాడు, నువ్వు ఎవర్రా అంటే నేను ఐగుప్తీయుడను అన్నాడు. నేను ఐగుప్తీయుడు. ఐగుప్తీయులకు ఆహారం మనం ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం చూడండి ఒకసారి, ఒకట్లా సహాయకరం. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము 7వ వచనం, అక్కడైనా ఉండేది. 23వ అధ్యాయము 7వ వచనం. ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 7వ వచనం. అనా ఎదోమీయులను
సహోదరులు కనుక వారిని ద్వేషింపకూడదు.
వారిని ద్వేషించకూడదు.
ఐగుప్తు దేశంలో పరవాసి ఉంటివి
ఐగుప్తులో నీవు పరవాసివై ఉంటివి కనుక ఐగుప్తీయులను ద్వేషించకూడదని ధర్మశాస్త్ర చట్టం.
ఐగుప్తులను ద్వేషింపకూడదు.
చట్టాలు తెలిసిన వాడన్నా దావీదు, సుట్టరికాలు తెలిసినోడు కాదు. ఏం తెలిసినోడు? చట్టాలు తెలిసినోడు తమ్ముడు. చట్టం తెలుసా? దేవుని చట్టం. ఐగుప్తీయులో ఒకప్పుడు మీరు పరవాసిగా ఉంటిరి కనుక మీరు ఐగుప్తీయులను ద్వేషించడానికి వీలు లేదు.